చెప్పాడా ఆయనకి?
మాకేమన్నా కమిటీ మనుషులు నీళ్ళు అట్లా తెచ్చిచ్చేది నాకు.
సిగరెట్ తాగాలి ఈరోజు. కమిటీ నెంబరు నేను వాటర్ బాటిల్ వాటర్ ప్యాకెట్లు తీసుకురావాలా? ఏం కమిటీ నెంబరు, ఏం కథను నువ్వు? ఏం కమిటీ నెంబరు, ఏం కథను?
వచ్చినారా హరి? అందరికి ఫోన్ చేసి.
మంచి మంచి సీనియర్ వాళ్ళ ఆయన గుమ్మెపల్లి సైడ్.
సొన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహీదా వర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామ, ఆత్మకూరు మండలం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపున్న గిత్త మాత్రం ఇంకా రెండు పళ్ళు మాత్రమే. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహీదా వర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా
ఏంద్రా నిలబడింది?
గుద్దాడ గుద్ది పెట్టింది, అట్టు నిలబడింది అది.
నాలుగవ జత వారు బయలుదేరాల బాబు రవి బాబు. ఈ జతలు ఎప్పుడు ఏం డ్రాప్ అయ్యే తెల్లు, మీరు సిద్ధంగా ఉండాలా. రవి గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలా.
గురుమా
నా రవీణ సిద్ధంగా ఉండాలా మీరు.
మరి ఇల్లు రవి
ఆహాహాహాహా.
యాంకర్ రవి వెళ్ళు. రవి అంటే రెండు మళ్ళలో వాడు నేర్పించినది, రాయిని తిప్పేది వాడే నేర్పించినది అందరికి. ఇప్పుడు అనంతపురం రవి
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అన్నాడు మీ బాబాయ్ అన్నాడు.
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా బాబు. ఈ 6 పనుల విభాగంలో ఎప్పుడు ఏం జరిగేది తెలుసు, మీరు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలా. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఇంకా 2 పనులు మాత్రమే. ఇంకా 2 పనులకు వచ్చి కూడా 25 రోజులైంది అంతే. ఇంకా
పాట అంటే వాడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఆహాహాహాహా.
ఈ మంచి మధ్యలో
నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. బాబు నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. ఒక్క జత నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు మరి.
లాస్ట్ కాడ బాగుంటుంది మళ్ళా. 20 ప్యాపిల్ది వరద పిల్లది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ట్రాక్టర్ శేఖర్
రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎండి వహిదవర్మ గారు జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
చేసినా
కనపడుతున్నాయి లేవా
ఏమి లేదు స్పర్శ ఉండదు దానికి. సిగ్నల్ రాదు, కట్ట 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 వస్తుంది.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎండి వహిదవర్మ గారు జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు రవీణ మీరు బయలుదేరి రావాలా.
కడవమ్మను
డ్రైవర్ రవి గారు మీరు బయలుదేరి రావాలా.
మీరు కూడా పెట్టుకోండి, వాళ్ళు కర్ర తీసుకుంటారు, మీరు కూడా పెట్టుకోండి.
గూలు విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
మిమ్మల్ని చూసుకుని నలుగురు వస్తారు. అట్లా కాదు, అది సిస్టమ్ కాదు. మన ఊళ్ళో ఇంకొక మనం కాబట్టి బాగుండదు, అది కరెక్ట్ కాదు. అది మనం మన ఊర్లో మనం బాగా ప్రిఫరెన్స్ ఇస్తే వేరే వాళ్ళు రాకుంటే వేరే వాళ్ళు కూడా రారు.
ఇంకో సెల్లు పెట్టి చూస్తా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
యా సెల్ అయినా కానీ 5G పడదు.
మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎండి వహిరవర్మ గారు
సిగ్నల్ దండిగా ఉండాల.
కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు అన్న బయలుదేరి రావాల. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలా.
ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారు సిద్ధంగా ఉండాలి. ఐదవ జత వారు కూడా, ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు మూడు జతలు కూడా.
ఎక్కడవే పంది, ఎక్కడవే అదే పంది పంది అదే
ఎందుకంటే నమస్కారం మీరు వాడు ఈయన నమ్ముతాడు, వాడు ఈయనకి తెలియకుండా ఈయన నమ్ముతాడు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎండి వహిదవర్మ గారు కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్తంక 2 పనులు మాత్రమే.
ఆ వెనకాల సరదా పడుతుంది వెనకాల.
నాలుగవ జత వారు బాబు బయలుదేరాలి మీరు.
రాయల్ రెడ్డి చెప్పబ్బా తమ్ముడు, రాయల్ రెడ్డి వచ్చినా అంటే ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత రాయల్ రెడ్డి చెప్పు.
పిలుచుకున్నాము కాడి మీద ఒకసారి నిలబడతారు.
లే ఒకతూరు కోట్లు అన్నం చేసిన తర్వాత మళ్ళీ తర్వాత కాడెక్కిద్దాం.
అదే అదే
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాయల్ రెడ్డి చెప్పు.
ఇచ్చినాడా బహుమతి ఇచ్చినాడా?
రెండో బహుమతి, రెండో బహుమతి దీంట్లోనే రెండో బహుమతి వచ్చింది.
ఈ యొక్క 6 6 పనుల విభాగానికి రెండవ బహుమతి 25,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు వేసూరు రమణారెడ్డి గారి భార్య నాగేశ్వరమ్మ గారి కుమారులు మరియు కుమారుడు రాయల్ రెడ్డి గారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
తమ్ముడు పెళ్ళినాడు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎండి వహిదావర్మ గారు జేకొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఒక చేత
అమ్మ నాకు పెట్టి అనవసరంగా తిప్పలేదు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వహిద వర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు మరి.
అప్పుడు ఇట్టున్నాడు, ఇప్పుడంటే ఎంత అయిపోయింది ఇంకా, అప్పుడు ఇట్టున్నాడు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎండి వహితవర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరావాల. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. రవణ.
దాన్ని రైజ్ చేసారు అడ్డోడు.
ఇది వాని ఏం పడతాను, ఎద్దు పట్టుకునేటోని పడతాను.
వాడిని దాన్ని రైజ్ చేసి అంటే వాడు వద్దా విడిచిపెట్టలే.
ఆహాహాహా.
చూడ మంచిగా ఏం చెప్పు బయట పోతుంది.
ఇటు 6 వేలు పెట్టుకొని ఒక గబ్బులు లేపుకొని
డబ్బులు ఎక్కుతున్నారు. 2,000 పందాలకి ఏంది చెంగున
ఆట ఆడతారు.
సైజు కూడా లేదు, సైజు రాదు అది.
జింక ఎగిరినట్టు ఎగురుకుంటూ పోతుంది.
ఏంది సైజు రాదు.
ఇంకేంటి గంగ
సమయం 3 నిమిషములు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
అట కనపడుతుంది
రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
దూడ చెడిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తాడు? 2 వల్ల దూడని తీసుకొచ్చి దీనికి
ఆహాహాహా. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఆహాహాహా. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలా? నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు మంచి 20-20 మ్యాచ్ ఉన్నట్టు ఉంటుంది మరి. ఆహాహాహాహా. సమయం 2 నిమిషములు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 43 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 278 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగాల. నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారన్నా బయలుదేరి రావాలి రవి. సమయం 1 నిమిషము ఉన్నది. కర్ర రెడీగా ఉండాల అన్న, కర్ర ఏ దగ్గర ఉంది?
ఈడే ఈడే ఉందిలే.
సమయం 50 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 40 సెకండ్లు.
అన్న ఇప్పుడు రావన్నా సిగ్నల్. హలో
నేను వచ్చి
అన్న చెప్పనా?
సమయం 30 సెకండ్లు. 14వ రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో అన్న ఇప్పుడు కాదన్నా, సాయంత్రమేనా? లైవ్ వస్తలేదన్న ఇప్పుడు. గ్రూప్లో పెడతానులేండి అన్న. సరే సరేలేండి.
ఎందుకంటే బట్ట ఫటలు పడుతాయి.